నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Y C P hangover వినటానికి ఇదో కొత్తగా ఉంది. ఐదేళ్ల నుంచి ఏపీలో దొరికిన మందు తాగితే వచ్చేదేమోనని అనుకుంటున్నారా? ఎంత మాత్రం కాదు. కానీ అక్కడి మంత్రులు, అధికారుల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఏ ఇద్దరు కలిసినా ఈ సబ్జెక్టు గురించే మాట్లాడుకుంటున్నారట. దాన్ని తగ్గించడానికి షాక్ ట్రీట్మెంట్స్ కావాలా లేక సీరియస్ కోటింగ్స్తో సరిపోతుందా అని కూడా చర్చించుకుంటున్నారట. ఇంతకీ ఏంటా హ్యాంగోవర్, ఎందుకా చర్చలు?
పార్టీ చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో విజయం సాధించింది టీడీపీ. మొన్నటి వరకు అప్రతిహత విజయంతో ఉన్నామని why not one seventy five అని ఘనంగా చెప్పుకున్న వైసీపీ ఈ ఎన్నికల్లో బొక్కబోర్లా పడింది. ఫలితాలు చూసి ఆ పార్టీ నేతలకు కళ్ళు బైర్లు కమ్మాయట. అదంతా డిఫరెంట్ స్టోరీ. కానీ దానికి అనుబంధంగానే ఇప్పుడు కొత్త చర్చ జరుగుతోంది అధికార వర్గాల్లో. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ నేతల ప్రభావంతో చాలా మంది అధికారులు, పోలీసులు విచ్చలవిడిగా వ్యవహరించారని, చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు అనే ఆరోపణలొచ్చాయి. ఒక విధంగా చెప్పాలంటే గత ఐదేళ్ల కాలంలో రాష్ట్ర సచివాలయం మొదలుకుని గ్రామ సచివాలయం వరకు వ్యవస్థలన్నీ పూర్తి స్థాయిలో చిన్నాభిన్నమయ్యాయన్నది కొన్ని వర్గాల్లో ఉన్న బలమైన అభిప్రాయం. వ్యవస్థలన్నీ పెద్ద ఎత్తున అవస్థల్లో పడ్డాయనే ఆరోపణలు ప్రస్తుతం వచ్చాయి. ఐదేళ్లలో కేవలం బటన్ నొక్కే వ్యవహారం తప్ప పరిపాలన మొత్తాన్ని పడుకోబెట్టేశారంటూ ఏ ఇద్దరు మంత్రులు కలిసినా చర్చించుకుంటున్న పరిస్థితి. ఇక క్షేత్రస్థాయి పరిస్థితులపై మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య మాటలు మొదలైతే ఎంతకీ తెగడం లేదట. మా దగ్గర పరిస్థితి ఇలా ఉందంటే మీకంటే దారుణంగా మా దగ్గరుందని చర్చించుకుంటున్నారట అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు. క్షేత్రస్థాయిలో చాలా మంది అధికారులు ఇంకా వైసీపీ హ్యాంగోవర్లోనే ఉన్నారన్నది ప్రస్తుతం టీడీపీ వర్గాల్లో ఉన్న విస్తృత అభిప్రాయం. ఎంఆర్ఓ, ఎండీఓ, డీఎస్పీ, ఆ కింది స్థాయి అధికారులు కూడా మంత్రులు, ఎమ్మెల్యేలతో తమకు సంబంధం లేదు అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారట. గత ప్రభుత్వం తమను పిలిచినా అడిగినా ఏదో పైరువీల కోసమే, లేకుంటే ఎవరి మీదనో కేసులు పెట్టడానికో పిలిచేవారు తప్ప శాఖాపరంగా సమీక్షలను, సమస్యల పరిష్కారం కోసం సమావేశాలను పిలిచేవారు కాదని కొందరు అధికారులు అంటున్నట్టు తెలిసిందే. ఈ క్రమంలో కొత్తగా బాధ్యతలు చేపట్టిన మంత్రులు కానీ అధికారులు కానీ నియోజకవర్గాల్లో, జిల్లాల్లో సమీక్షా సమావేశాలు పెడుతుంటే అది తమకు సంబంధం లేని వ్యవహారంగా కొందరు అధికారులు చూస్తున్నారని అంటున్నారు. మంత్రులు ఫీల్డ్ విజిట్స్ కు వెళ్తుంటే వాళ్ళ వెంట ఉండాల్సిన కలెక్టర్లు కానీ జేసీలు కానీ కనిపించడం లేదట. ప్రత్యేకంగా ఫోన్లు చేసి చెబితేనో లేక ఫోన్లోనే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తేనో తప్ప తమ వెంట రావడం లేదని వాపోతున్నారట కొందరు మంత్రులు. ఈ క్రమంలో తనకెదురైన అనుభవాన్ని ఓ మంత్రివర్యులు సహచరులకు వివరిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. సదరు మంత్రి సెగ్మెంట్లో ఓ అధికారిక సమీక్ష నిర్వహిస్తే హాజరు కావాల్సిన ఎంఆర్ఓ, ఎండీఓ కనిపించలేదట. వారి గురించి ఆరా తీస్తే ఎంఆర్ఓ ఎక్కడో దూరంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఉన్నారని, ఎండీఓ కలెక్టర్ నిర్వహించే టెలికాన్ఫరెన్స్ లో బిజీగా ఉన్నారన్న సమాచారం వచ్చినట్టు తెలిసిందే. వెంటనే మంత్రి ఎండీఓను పిలిచి నేను స్వయంగా సమీక్ష నిర్వహిస్తుంటే కలెక్టర్ టెలికాన్ఫరెన్స్ ఎక్కువైందా అంటూ మందలించారట. అలాగే ఎక్కడున్నా సరే వెంటనే తన ముందుకు హాజరు కావాల్సిందిగా ఎంఆర్ఓను ఆదేశించారట. అంతేకాకుండా నిర్లక్ష్యం వహించిన ఎంఆర్ఓను సస్పెండ్ చేయమని కలెక్టర్ను ఆదేశిస్తే ఆ ఎంఆర్ఓ క్షమాపణలు చెప్పడంతో సరేనని మంత్రే వదిలేసినట్టు సమాచారం. ఇక కొందరు పోలీసుల తీరు మరీ దారుణంగా ఉందని, వారిని ముళ్లకర్రలతో పొడవాల్సొస్తోంది అనే భావనలో ఉన్నారు కొందరు మంత్రులు. ఇలాంటి వాతావరణంలో సదరు అధికారులకు పోలీసులకు ఓ కోటింగ్ పడితే తప్ప దారికి రారేమో అనే చర్చ అధికార పార్టీ వర్గాల్లో జరుగుతోంది.